నమస్కారం, వన్ మినిట్ న్యూస్కు స్వాగతం. స్వీడన్ రాజధాని స్టాక్‌హోమ్ నుండి ఒక షాకింగ్ వార్త. కొత్తగా నియమించబడిన ఆరోగ్య మంత్రి ఎలిసబెత్ లాన్ తన మొదటి లైవ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో అకస్మాత్తుగా కుప్పకూలిపోయారు. ఈ సంఘటన సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున జరిగింది. ఆమె తన కొత్త బాధ్యతలను స్వీకరించిన కొన్ని గంటలకే ఇది చోటు చేసుకుంది. ప్రధాన మంత్రి ఉల్ఫ్ క్రిస్టర్సన్తో పాటు ఇతర అధికారులతో ఆమె మాట్లాడుతున్నప్పుడు, ఆమె హఠాత్తుగా తూలి పడిపోయారు. అక్కడ ఉన్న ప్రధాన మంత్రి సహా ఇతర అధికారులు వెంటనే ఆమె సహాయానికి పరుగెత్తారు. కొద్దిసేపటి తర్వాత, లాన్ స్పృహలోకి వచ్చి మళ్లీ స్టేజీపైకి వచ్చారు. ఆమె ఈ సంఘటనకు కారణాన్ని వివరిస్తూ, తన శరీరంలో చక్కెర స్థాయి తగ్గడం హైపోగ్లైసీమియా వల్ల ఇలా జరిగిందని చెప్పారు. తాను బాగానే ఉన్నానని ఆమె హామీ ఇచ్చారు, కానీ ప్రెస్ కాన్ఫరెన్స్ రద్దు చేయబడింది. స్వీడన్ ఆరోగ్య వ్యవస్థ ఇప్పటికే అనేక సవాళ్లను ఎదుర్కొంటున్న తరుణంలో ఈ సంఘటన జరిగింది. ఇది ఆమె ఆరోగ్యం మరియు ఆమె పదవిని నిర్వహించే సామర్థ్యంపై ఆందోళనలు రేకెత్తిస్తుంది.